డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, done guys. So last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా Vaishali, Dheeraj, Hari, any doubts? Last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. క్లియరా? Okay, done guys. So last classes లో మనం క్లియర్ గా డిస్కస్ చేసాం what is what అనేసి. అంటే మీరు చూసుకున్నట్లయితే లాస్ట్ క్లాసెస్ లో మీరు గమనించినట్లయితే మనకి పర్చేజ్ ఆర్డర్ ఎలా చేయాలి, సేల్స్ ఆర్డర్ ఏ విధంగా చేయాలి, ప్రైస్ లిస్ట్ ఎలా మెయింటైన్ చేయాలని తెలుసుకున్నాం. టుడే క్లాస్ లో మనం లైక్ టీడీఎస్ అంటే ఏంటి, టీడీఎస్ ని మనం ఎందుకు యూజ్ చేస్తాం, ఎప్పుడు యూజ్ చేస్తాం, ఎలాంటి సిచ్యువేషన్ లో యూజ్ చేస్తాం. టీడీఎస్ నేను చెప్తాను, టీసీఎస్ మీరు చేయాలి. ఎలా అనేది ఇప్పుడు మనం క్లియర్ గా డిస్కస్ చేద్దాం. ఓకే, అసలు టీడీఎస్ అంటే ఏంటి అంటే ట్యాక్స్ డిడక్టెడ్ అట్ సోర్స్ అంటాం. ఒక మనిషి తను సంపాదించే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్కమ్ మీద గవర్నమెంట్ కి ట్యాక్స్ పే చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961 ప్రకారంగా ఒక మనిషి తను సంపాదించిన ఇన్కమ్ మీద 5% 10% అనేది గవర్నమెంట్కి పే చేయాలి. అది ఎంప్లాయీ శాలరీస్ మీద కావచ్చు, రూమ్ రెంట్స్ మీద కావచ్చు, ఈపీఎఫ్ మీద కావచ్చు, ఇంట్రెస్ట్ ఆన్ సెక్యూరిటీస్ మీద కావచ్చు. ఓకే, ఇలా రకరకాల కొన్ని యాక్టివిటీస్ సెక్షన్స్ ఉంటాయి. యాజ్ పర్ గవర్నమెంట్ ప్రకారంగా మీరు పే చేయాల్సి వస్తుంది. ఓకే, అలాంటి సిచ్యువేషన్స్ లో మనము సెక్షన్స్ ని యూజ్ చేస్తూ ఓకే, సో ఏ విధంగా గవర్నమెంట్ కి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961 ప్రకారంగా టీడీఎస్ అనేది అమౌంట్ ఎలా పే చేయాలి అనేది క్లియర్ గా టుడే క్లాస్ లో డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ యాక్ట్ 1961 ప్రకారంగా ఒక మనిషి తను సంపాదించే ఇన్కమ్ శాలరీస్ మీద కావచ్చు, రెంట్ మీద కావచ్చు, కమిషన్స్ మీద కావచ్చు, హార్స్ మీద కావచ్చు, లాటరీస్ మీద కావచ్చు, ఈపీఎఫ్ మీద కావచ్చు, సెక్షన్స్ ఉంటాయి, నేచర్ ఆఫ్ పేమెంట్స్ ఉంటాయి, లిమిటేషన్స్ ఉంటాయి, పర్సంటేజెస్ ఉంటాయి. దీని ప్రకారంగా టీడీఎస్ అనేది ఎలా పే చేయాలని తెలుసుకున్నాం. మనకు రీసెంట్ గా 12 లక్షల వరకు ఎలాంటి టీడీఎస్ కట్టాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. 0 నుంచి 2,50,000 మధ్యలో నీ శాలరీ ఉంటే 0 టీడీఎస్, 2,50,000 నుంచి 5 లక్షల మధ్యలో ఉంటే ఒక్క నిమిషం. Okay, now it is okay?
sir, మీ Voice వినిపించట్లేదు సార్.
వినపడుతుందా?
మ్యూట్.
యా, సో యా, ఇక్కడ లైక్ టీడీఎస్ అంటే ఏంటంటే మనకు ఇండియాలో టూ టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉంటాయి. ఒకటి డైరెక్ట్ ట్యాక్స్, మరొకటి indirect tax.
ఎస్ సార్, వినిపిస్తుంది ఇప్పుడు.
So direct tax కింద ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ యాక్ట్ 1961 ప్రకారంగా ఒక మనిషి తను సంపాదించే ఇన్కమ్ మీద గవర్నమెంట్ కు ట్యాక్స్ అనేది పే చేయాలి. అది వేటి మీద వీటి సెక్షన్స్ కూడా ఉంటాయి, సెక్షన్స్ ఉంటాయి, నేచర్ ఆఫ్ పేమెంట్స్ ఉంటాయి, లిమిటేషన్స్ కూడా ఉంటాయి. ఓకే, నెల నెల గవర్నమెంట్ కి టీడీఎస్ రూపంలో వెళ్తుంది. ఇయర్ ఎండింగ్ లో మనకు కంపెనీ వాళ్ళు ఫామ్ 16 ఇస్తే అది ఆడిటర్ సబ్మిట్ చేశారంటే మన శాలరీలో ఎంత అమౌంట్ కట్ చేసుకున్నారో ఆ అమౌంట్ మళ్ళీ రిటర్న్ అనేది మన అకౌంట్ లో పడుతుంది. ఓకే, సో రీసెంట్ గా మనకి 12 లక్షల వరకు ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ముందు మనకి ఎలా ఉండిందంటే 0 నుంచి 2,50,000 మధ్యలో ఉంటే 0% టీడీఎస్, 2,50,000 నుంచి 5 లక్షల మధ్యలో ఉంటే నీ యొక్క పర్ యానం ఇన్కమ్ 5%, 5 లక్షల నుంచి 7,50,000 మధ్యలో ఉంటే 10%, 7,50,000 నుంచి అంతకు మించి పైన ఎంత ఉన్నా కూడా 20% కట్ అవుతుంది. మీరు పాన్ నెంబర్ ఇస్తే సేమ్ పర్సెంటేజ్ కట్ అవుతుంది, పాన్ నెంబర్ ఇవ్వకపోతే 20% కట్ అవుతుంది. ఈ టీడీఎస్ ని ఎలా ఎంటర్ చేయాలనేది టుడే క్లాస్ లో డిస్కస్ చేద్దాం. టీడీఎస్ నేను చెప్తాను, టీసీఎస్ మీరు చేయాలి. రిలేటెడ్ లింక్ కూడా సెట్ చేస్తాను. టాలీ ఓపెన్ చేస్తున్నా. TDS Andhra Pradesh, control A, maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, ఎస్ బిల్ వైజ్ కూడా ఎస్ ఉండాలి, రిమైనింగ్ నో పెట్టండి, జిఎస్టీ కూడా నో పెట్టండి, అవసరం లేదు. Enable tax deduct at source yes. ఇక్కడ టాన్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఉంటుంది, అది రియల్ టైంలో ఇస్తారు. ఇక్కడ మీరు గవర్నమెంట్ లో పనిచేస్తున్నారా? ఓకే. గవర్నమెంట్ లో పనిచేయలేదా? Individual HUF yes. Okay, so ఇప్పుడు క్రియేట్ లోకి వెళ్తున్నాను. TDS nature of payments ఇవ్వండి, salaries, rent, commission. Salary section ఏముంది? 192. So payment code, remittance code అనేది కంపెనీలో ఉంటుంది. ఇక్కడ నెలకు 40,000 అంటే సంవత్సరానికి ఏ స్లాబ్ లేక వస్తారు? 0 నుంచి 2,50,000 స్లాబ్ లేక వస్తారా? 2,50,000 నుంచి 5 లక్షల మధ్యలో స్లాబ్ లేక వస్తారా? నెలకు 40,000, 12 నెలలకు ఎంత అవుతుంది? 4,80,000, అంటే 5% కిందకి వస్తుంది. పాన్ నెంబర్ ఇవ్వకపోతే 20% కట్ అవుతుంది. Next rent 194I, 10%, commission 194H, 5%. ఇలా ఇవే కాదమ్మా, ఇంకా చాలా ఉంటాయి. గవర్నమెంట్ చాలా ఇచ్చి ఉంటుంది. చూడండి సెక్షన్ చూడండి, 192 payment of salary, 194A EPF 50,000, interest on securities 193, 194, 194 BA online games. Okay, insurance commission, commission on brokerage, rent 194I. ఇలా పర్సంటేజ్ ఉన్నాయి, లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రకారంగా గవర్నమెంట్ టీడీఎస్ అనేది పర్ పర్సన్ తను సంపాదించే ఇన్కమ్ మీద కట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఫస్ట్ ఏవేవైతే ప్రజెంట్ నేను 3 ఇచ్చున్నానో ఇంకా ఎక్స్ట్రా కూడా ఉంటాయి. లెడ్జర్లో వెళ్తున్నాను. ఓకే, ఇక్కడ ఫస్ట్ ఏమున్నాయో తీసుకుందాం. Salaries, indirect expenses. Is TDS applicable? Yes, applicable. Nature of payment, అక్కడ మీరు ఏవైతే క్రియేట్ చేసి ఉంటారో అవి వచ్చి ఉంటాయి. శాలరీస్కి శాలరీ తీసుకో. Next rent, indirect expense applicable, రెంట్కి రెంట్ తీసుకోండి. Next commission, indirect expense, కమిషన్కి కమిషన్ తీసుకోండి. Next Priya traders, sundry creditors. ఇక్కడ is TDS deductible? Yes. Deductive type అడుగుతుంది. నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయా, లేదంటే ఇండియన్ వా, లేదంటే అదర్ కంట్రీ పర్సనా, ఓన్ బిజినెస్ పర్సన్ వా, లేదంటే నాన్ బిజినెస్ పర్సన్ వా, ఇవన్నీ అడుగుతుంది. ఇండివిజువల్ హెచ్యుఎఫ్ రెసిడెంట్ ఇస్తున్నాను. Deduct TDS in same voucher, no పెట్టండి, లేకుంటే మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది. ఇక్కడ మీరు పాన్ నెంబర్ ఇస్తే 5% కట్ అవుతుంది, ఇవ్వకపోతే 20% కట్ అవుతుంది. మనకి కరోనా టైంలో 25% వరకు ఎగ్జామ్స్ ఇచ్చున్నారు, తర్వాత ఇప్పుడు 100% కలెక్ట్ చేస్తున్నారు. Chris traders, Lokesh traders. లాస్ట్లో TDS and tax, duties and taxes, TDS any. Okay, ప్రతి ఒక్కరికి కూడా ఇమీడియట్ గా నెలలో 30 రోజులు ఉంటే 30వ తారీఖున జీతం వేరు కదా, నెక్స్ట్ మంత్ 5వ తారీఖు లోపు నీ యొక్క శాలరీస్ అనేది వేస్తారు. సో కాబట్టి ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలనేది ముందుగానే ఎంటర్ చేసి పెట్టుకో. F7 తీసుకుంటున్నాను, డేట్ 5th month తీసుకుంటున్నాను, 31 డేస్ ఉంటాయి కదా అందుకోసం. శాలరీస్ 40,000, కొంచెం కన్ఫ్యూజ్ గానే ఉంటుంది, ఒకటి రెండు సార్లు.
ప్రియాకు 40,000 ఇవ్వాలి. New reference. Next salaries 50,000. New reference. Bill number 2. Salaries అయిపోయింది కదా. రెంట్ తీసుకోవాలి. Commission 30,000. Lokesh Traders. New reference. Save. ఇలా ఈ విధంగా మనం ఎంటర్ చేసుకోవాలి. ఓకే, ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలని ముందే ఎంటర్ చేసి పెట్టుకుందాం. Next autofill, TDS deductions 1 May. ఇప్పుడు ప్రియాకు మనకి ఎంత అమౌంట్ కట్ అవుతుందో చూద్దాం. చూడండి, 40,000 శాలరీ అయితే 32,000 ఆమె అకౌంట్లో వేస్తారు, 8,000 గవర్నమెంట్కి టీడీఎస్ రూపంలో కడతారు. మనం ఇచ్చేదేమో 5%, కానీ ఇక్కడ 20% కట్ అయింది, ఎందుకంటే మనం పాన్ నెంబర్ ఇవ్వలేదు, అందుకోసం అది 20% తీసుకుందాం. Against reference. ఇంకా 8,000 ప్రియా పేరు మీద ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పే చేస్తారు, రిమైనింగ్ 32,000 ఆమె అకౌంట్లో వేస్తారు. మళ్ళీ ఆటోఫిల్. క్రిస్, యాక్చువల్గా క్రిస్కి 50,000 అయితే 40,000 అతని అకౌంట్లో ఇస్తారు, రిమైనింగ్ 10,000 ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పే చేస్తారు, 20% కట్ అయింది. అగైనెస్ట్ రెఫరెన్స్. 30,000 అయితే 24,000 లోకేష్ పే చేస్తారు, రిమైనింగ్ 6,000 ఎలా పే చేస్తారు. Against reference. ఈ విధంగా ఫైనల్ గా గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ కట్టాలో చూద్దాం. డే బుక్ లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ కనబడతాయి. Display more reports, stature reports, TDS reports, TDS outstandings. So commission మీద 6,000, రెంట్ మీద 10,000, శాలరీ మీద 8,000 కట్టాలి. టోటల్గా 24,000 పే చేయాలి. Next statements of accounts, outstandings, payables, Alt F1 expand. Pending balances ఎవరికి ఎంత అనేది ఇక్కడ చూపిస్తుంది. 40,000, 24,000, 32,000, టోటల్గా 96,000. తర్వాత వోచర్స్. సో ఇప్పుడు చూడండి, పేమెంట్ తీసుకోండి, autofill 1 5 31 5 1 5, all items, all items, all items, all items. టోటల్గా 24,000 గవర్నమెంట్కి పే చేసేస్తున్నాం. సో ఒకరిదేమో 6,000, ఒకరిదేమో 10,000, ఒకరిదేమో 8,000, టోటల్గా 24,000 గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తుంది.
Next display more reports, stature reports, TDS reports, TDS outstandings. చూసారా, పెండింగ్ బ్యాలెన్స్ ఏం లేదు. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, వాళ్ళకి ఇచ్చేద్దాం. పేమెంట్ ప్రియాకి ఎంత ఇవ్వాలి? 32,000 క్యాష్. క్రిస్కి ఎంత ఇవ్వాలి? 40,000. నెక్స్ట్ లోకేష్కి ఎంత ఇవ్వాలి? 24,000. ఈ విధంగా మనం పే చేయాలి. వీళ్ళకి కూడా పెండింగ్ బ్యాలెన్స్ ఉందో లేదో చెక్ చేయండి. చూసారా, 0. ఈ విధంగా మనం టీడీఎస్ అనేది చేయాలి. మనం ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలనేది ముందుగానే మనం ఎంటర్ చేసి పెట్టుకుంటాం. తర్వాత వాళ్ళకి పర్సంటేజ్ ప్రకారంగా కట్ చేస్తాం, పెండింగ్ బ్యాలెన్స్ చూసుకుంటాం, ఆ తర్వాత గవర్నమెంట్ పే చేస్తాం. టోటల్గా ఇలా చేయాలి. నేను మూడే ఇచ్చాను, ఇంకా మీకు యాజ్ పర్ గవర్నమెంట్ ఏ దాని మీద ఎంత పర్సెంటేజ్ ఇచ్చిందో అన్నీ మీరు చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, కొంచెం కన్ఫ్యూజన్ అని ఉంటుంది, ఒకటి రెండు సార్లు మీరు చేయాలి. క్లియరా? ఏమైనా డౌట్ ఉన్నాయా దీంట్లో? ఎనీ వన్ అర్థమైందా? టీసీఎస్ మీరే చేయాలి. ట్యాక్స్ కలెక్టెడ్ సోర్స్ అంటున్నాం. ఇది కూడా ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961 ప్రకారంగా సెక్షన్ 206(3) ప్రకారంగా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు టీసీఎస్ కట్ చేసుకుంటారు. Timber, tendu leaves, scrap, coal, iron, okay, mining, quarrying, okay, toll plaza, parking lot, okay, వీటి మీద కట్ చేసుకుంటారు మా. ఓకే, ఇది ఒక కస్టమర్కి మన బిజినెస్ సేల్ చేసిన తర్వాత 50 lakhs above ఉంటేనే టీసీఎస్ కట్ అవుతుంది. 50 lakhs below ఉంటే టీసీఎస్ అనేది కట్ అవ్వదు. అది కూడా మీరు గమనించాలి. ఓకే, సెక్షన్స్ 206C 1H ప్రకారంగా 1/10/2020కి ముందు 5 crores business ఎవరైతే దాటి ఉంటారో వాళ్ళు లైక్ టీసీఎస్ కి అప్లికబుల్ అవుతారు. లేదంటే మీ రిమైనింగ్ వాళ్ళు నో నీడ్. ఇలా నెక్స్ట్ ఈ ప్రాబ్లం చూడండి. మెటీరియల్లో ఫస్ట్ ప్రాబ్లమ్స్ మీరు 3 ప్రాబ్లమ్స్ చేసి ఉంటారు కదా స్టార్టింగ్ లో, అదే విధంగా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక్కడ ఇయర్ అండ్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి కింద. ఓకే, జస్ట్ మీకు ఏవైతే అవసరమైతే అవి మాత్రమే చూపిస్తాను, రిమైనింగ్ మీరే చేయాలి. ఫస్ట్ పేమెంట్ తీసుకోండి. ప్లాంట్, ఇది సర్వీస్ ఓరియంటెడ్ మా ఫిక్స్డ్ అసెట్స్ 55,000. మళ్ళీ డెబిట్ చేయండి. Alt C furniture Fixed assets 1720. అవసరం ఏంటి తీసుకుంటున్నారు. ఇక్కడ కింద ఏవైతే అవసరమవుతుందో ఏ రెండు యాక్టివిటీస్ లో వేస్తాం కదా అవి మాత్రం తీసుకుంటున్నాం. Plant, furniture, wages, office salaries, sundry debtors ఇవి అవసరం కాబట్టి అవే తీసుకుంటాం. ఇంకా రిమైనింగ్ అని మీకు తెలుసు ఎక్కడ ఏం వేస్తారు. Wages, direct expenses 9915, rent and taxes 1705, cash. ఇక్కడ స్టాక్ ఒక ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలి, క్యాష్ అండ్ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలి. ఇంకా రిమైనింగ్ అని మీకు తెలుసు. సేల్స్ రిటర్న్ అంటే F7, service 400 అమ్మా, ఐటమ్స్ లేవు దీంట్లో. నెక్స్ట్ సండ్రీ డెప్టార్స్ రిసిప్ట్, పేరు లేదు, డైరెక్ట్ గా సండ్రీ డెప్టార్ అని ఇచ్చారు. సండ్రీ డెప్టార్స్ కి సండ్రీ డెప్టార్స్ తీసుకోండి. అమౌంట్ ఎంత? 4800 క్యాష్. ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేస్తున్నా. స్టాక్ ఇన్ హ్యాండ్ ఇక్కడ ఇవ్వాలి 21,725. క్యాష్ ఎంత ఉంది ఇక్కడ? Cash in hand 118. Direct F7 enter చేద్దాం. Alt C, depreciation, indirect expenses. So plant and furniture మీద 10%, 55,000 మీద 10%, 1720 మీద 10%. కంట్రోల్ ఎన్. రెండు కలిపితే 5,672. Plant, furniture, unpaid rent, ఇక్కడ రెంట్ అండ్ ట్యాక్సెస్ ఆల్రెడీ చేసావు. 150. Provisions, bad debts, indirect expenses 2%. So sundry debtors 2%, 4,800 into 2 by 100, 96. Sundry debtors. Next wages 800, out Outstanding wages, direct provisions, salaries 350, outstanding salaries ఇలా ఎంటర్ చేసుకోవాలి. లాస్ట్లో మళ్ళీ స్టాక్ ఓపెన్ చేసి అక్కడ క్లోజింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలి. ఆల్టర్ 31316580 ఇలా ఇవ్వాలి. ఇది టోటల్ సర్వీస్ 400 ఏమో. ఓపెనింగ్ బ్యాలెన్స్ క్లోజింగ్ బ్యాలెన్స్ వస్తే ఎలా ఎంటర్ చేయాలని ఇక్కడ చూపించాను. కాస్ట్ సెంటర్స్ అనేది టుమారో డిస్కస్ చేస్తాం. తర్వాత ఇక్కడ చూడండి, ఆల్టర్నేటివ్ యూనిట్స్ వస్తాయి. జిఎస్టీ ప్రాబ్లమే, ఆల్టర్నేటివ్ యూనిట్స్ వస్తే ఎలా ఎంటర్ చేసుకోవాలి. అందరూ కూడా కేసెస్ బాక్సులు కొనలేరు కదా, కొందరు లూజ్ కొంటారు. ఓకే, సో అప్పుడు ఆల్టర్నేటివ్ యూనిట్స్ ఎలా యూజ్ చేయాలి. ఆల్రెడీ నేను ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటాను ఒకటి. Purchase, Alt C, Hindustan Enterprises, sundry creditors 37, Alt C, good day. So CS cartoons, ఇక్కడ F2 అని ప్రెస్ చేయండి. యూజ్ ఆల్టర్నేటివ్ యూనిట్స్ ఈ ఆప్షన్ ఎస్ పెట్టండి. సిఎస్కి ప్యాకెట్స్, పైన సిఎస్ ఇవ్వండి, కింద ప్యాకెట్స్ ఇవ్వండి. ఓకే, ఒక కేసుకి ఎన్ని ప్యాకెట్స్? 28%. ఇక్కడ చూడండి, 250 300 అంటే 250 కేసెస్ అంటే 12,500 ప్యాకెట్స్ అని అర్థం. పతాంజలి, ఇక్కడ కూడా కేసెస్, ఇక్కడ కూడా ప్యాకెట్స్. ఒక కేసుకి 25 ప్యాకెట్స్.
240, 200. సో వేటికైతే ఉన్నాయో ఆల్టర్నేటివ్ యూనిట్స్ వాటికే ఇస్తున్నా. Cremica remaining normal pieces box, ఒక బాక్స్కి 45 పీసులు ఉన్నాయి. 150, 60. సో 45 45 900, 145 135 అవుతాయి. రిమైనింగ్ 15 ఐటమ్స్ అది క్యాలిక్యులేషన్ చేయలేదు. అప్పుడు చేయలేదంటే ఏం చేయాలి? డెసిమల్స్ ఇవ్వాలి. కంట్రోల్ ఎంటర్, కంట్రోల్ ఎంటర్, ఇక్కడ డెసిమల్స్ ఇవ్వాలి. కంట్రోల్ ఎంటర్, డెసిమల్స్ ఇస్తే అప్పుడు యాక్టివేషన్ అవుతుంది. 150, 60 ఇలా ఇచ్చుకొని సేవ్ చేయాలి. అన్నీ ఇచ్చుకోవాలి. నేను జస్ట్ మూడే ఇచ్చాను. ఇవి ఆల్టర్నేటివ్ యూనిట్స్ అంటాం. అంటే పర్చేజ్ చేసేటప్పుడు కేసుల్లో పర్చేజ్ చేయొచ్చు, ప్యాకెట్స్లో పర్చేజ్ చేయొచ్చు, సేల్ చేసేటప్పుడు కూడా కేసులు పర్చేజ్ చేయొచ్చు, ప్యాకెట్స్ కూడా సేల్ చేయొచ్చు. అది మన చాయిస్. వీటిని ఆల్టర్నేటివ్ యూనిట్స్ అంటాం. ఇంకా రిమైనింగ్ అంతా మీకు తెలుసు, ఇవన్నీ ఎలా చెప్పాలి. తర్వాత ఒక హోటల్లో పనిచేస్తే ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ ఎలా చేయాలి, హోటల్లో పనిచేస్తే ఈ ట్రాన్సాక్షన్స్ ని మనం ఏ విధంగా పనిచేస్తాం. ఓకే, ఇవన్నీ మీకు ఎలా చేయాలో తెలుసు. ఇక్కడ చూడండి, వీట్. సో 1200 కేజీలు పర్చేజ్ చేసాం. ఆయిల్ ఎంత పర్చేజ్ చేసాం? 350 పర్చేజ్ చేసాం. సో 19,000 పీసెస్ తయారు చేసాం. ఒక కేజీకి 20 పీసులు తయారవుతున్నాయి అంటే, ఒక కేజీకి 20 పీసులు తయారవుతున్నాయి అంటే, ఓకే, ఒక కేజీకి 20 పీసులు తయారవుతున్నాయంటే మనకి 1900 పీసెస్ తయారు చేయడానికి ఎన్ని కేజీల వీట్ ఖర్చు అయింది, ఆయిల్ ఎంత ఖర్చు అయింది అనేది ఇక్కడ చూస్తాం. వితౌట్ జిఎస్టీ మళ్ళీ పర్చేజ్ చేస్తున్నాను, డైరెక్ట్గా క్యాష్ తీసుకుంటున్నా, జిఎస్టీ లేకుండా ఎంటర్ చేస్తున్నాను. ఆల్ట్ సి వీట్ కేజీ 1200 kgs, rate వచ్చేసి 25. Alt C oil KG 350 kgs, rate వచ్చేసి 50 రూపీస్. సేవ్ చేయండి. సో ఇప్పుడు అదర్ వోచర్స్లోకి వెళ్ళండి. అదర్ వోచర్స్లోకి వెళ్ళి స్టాక్ జర్నల్ తీసుకోండి. ఇక్కడ వీట్ ఇవ్వండి, కంట్రోల్ ఎన్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి, ఒక కేజీకి 20 పీసులు తయారవుతున్నాయంటే ముందుగా ఆల్టర్నేట్గా ముందే ఊహించుకున్నారు 1900 పీసెస్ తయారు చేసినట్టుగా. ఇప్పుడు ఈ 19,000 పీసెస్ తయారవ్వడానికి ఈ 1200 కేజీస్లో ఎంత వీట్ ఖర్చు అయింది, ఎంత ఆయిల్ ఖర్చు అయింది అనేది ఐడెంటిఫై చేయాలి. 19,000 pieces by 20, 950 kgs ఖర్చు అయింది. తర్వాత ఆయిల్ ఎంత ఖర్చు అయింది అక్కడ డిఫాల్ట్ ఇచ్చేసాడు 250 అని. ఇటు పక్క చపాతీ ఇవ్వాలి.
చపాతీ వచ్చేసి పీసెస్. ముందే ఇచ్చాడు కాబట్టి క్వాంటిటీ 19,000. రేట్ ఇవ్వకుండా అమౌంట్లో ఇక్కడ చూడండి, ఈ రెండు వాల్యూస్ ఇవ్వాలి ఇక్కడ. ఓకే, ఇక్కడ 950 వీట్, ఆయిల్ వచ్చేసి 250 కదా ఇక్కడ. ఇక్కడ వచ్చేసి 36,250 ఇచ్చారంటే మీకు పడిన అసలు రేటు 1.91 పైసా పడింది. మీరు ఎంత సేల్ చేశారు మార్కెట్లో? 8 రూపీస్కి సేల్ చేశారు. మీకు పడిన అసలు రేట్ ఎంత, మీరు ఎంత సేల్ చేశారనేది చూసుకోవచ్చు. ఇది మాత్రం ఒక హోటల్లో పనిచేస్తే ఏ విధంగా మనము ఎంటర్ చేసుకోవాలనేది ఇక్కడ ట్రాన్సాక్షన్స్. అది చపాతీ అయినా, దోశలైనా, ఇడ్లీలైనా ముందుగానే ఎస్టిమేషన్ వేసుకోవాలి. ఎంత వీటికి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత క్వాలిటీ మనం ఎంత ప్రాఫిట్ యాడ్ చేసుకోవాలి, అవన్నీ కూడా ముందుగానే ఎస్టిమేషన్ వేయాలి. So tomorrow cost centers BRS discuss చేద్దాం. ఓకేనా? క్లియర్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎనీవన్ క్లియరా? యా, డన్ గైస్, అవి చేయండి. ఓకేనా? బాయ్.
Yes sir.
Yeah.